People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రతి సుంకాలతో అమెరికా రుణభారాన్ని తగ్గించనున్న ట్రంప్. బీహార్ ఓటర్ల జాబితా వివాదంపై చర్చ జరపండి, ప్రియాంక డిమాండ్. ఫోన్ ట్యాపింగ్లో ఉన్న ఎవరైనా జైలుకు వెళ్లక తప్పదు, కోమటిరెడ్డి. పాలస్తీనా మద్దతుతో వెస్ట్‌బాంక్‌లో మిన్నంటిన నిరసనలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో కీలక ప్రకటన చేశారు. ప్రతి సుంకాల రూపంలో వందల బిలియన్ డాలర్లు అమెరికాకు వస్తున్నాయని, వాటిని దేశ రుణభారాన్ని తగ్గించేందుకు వినియోగించనున్నామని స్పష్టం చేశారు. భాగస్వామ్య దేశాలపై విధించిన ఈ సుంకాలను ఆయన సమర్థిస్తూ, ఇది మేము చాలా సంవత్సరాల క్రితమే చేయాల్సిన పని. నా తొలి పదవీ కాలంలో చైనాపై సుంకాలు విధించాను. కానీ కోవిడ్ కారణంగా ఇతర దేశాలపై ఆమోదించలేకపోయామన్నారు. ఇక ఏప్రిల్ రెండున ట్రంప్ చేసిన ప్రకటన ప్రకారం వాణిజ్య లోటు ఉన్న దేశాల దిగుమతులపై యాభై శాతం వరకు ప్రతి సుంకాలు, ఇతర దేశాలపై పది శాతం సాధారణ సుంకాలు విధించనున్నట్లు ప్రకటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనే అత్యవసర ఆర్థిక అధికార చట్టాన్ని ఆయుధంగా మార్చిన ట్రంప్ అమెరికా ఆర్థిక రక్షణ కోసం కఠినంగా వ్యవహరించనున్నట్లు స్పష్టం చేశారు. వర్షాకాల పార్లమెంటు సమావేశాలు కొనసాగుతున్న వేళ బీహార్ ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియపై పెద్ద ఎత్తున చర్చ చెలరేగుతోంది. వయనాడ్ ఎంపీ ప్రియాంక గాంధీ వాద్రా ఎన్నికల సంఘం చేపట్టిన ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్పై కేంద్రం పార్లమెంటులో చర్చించేందుకు ముందుకు రావాలి అంటూ డిమాండ్ చేశారు. ముఖ్యంగా బీహార్లో ఎన్నికలు సమీపిస్తుండగా ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పులు ఓటింగ్ హక్కుపై ప్రభావం చూపుతాయని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఓటర్ల జాబితా ప్రజాస్వామ్యానికి ఆధారం, దీనిపై చర్చించకపోవడం ఎంతవరకు సమంజసం అంటూ ప్రియాంక ప్రశ్నించారు. ఇదే సందర్భంలో లోక్సభలో ప్రతిపక్షాలు ఆందోళన వ్యక్తం చేయగా స్పీకర్ ఓం బిర్లా సభను మధ్యాహ్నం రెండు గంటల వరకు వాయిదా వేశారు. ఇదే కథనం మరిన్ని ప్రశ్నలకు దారితీస్తుందా? కేంద్రం చర్చకు సిద్ధపడుతుందా? వేచి చూడాలి మరి.
కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి, ఫోన్ ట్యాపింగ్లో ఉన్న ఎవరైనా జైలుకు వెళ్లక తప్పదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఇంజనీర్ల వద్దే కోట్లు దొరుకుతున్నాయంటే ఆ సమయంలో అధికారంలో ఉన్న కేసీఆర్, హరీష్ రావు వద్ద ఎన్ని కోట్లు ఉంటాయో ఊహించవచ్చని అన్నారు. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరుగుతోందని, కేబినెట్ సమావేశం తర్వాత అన్ని విషయాలను వెల్లడిస్తారని చెప్పారు. సీఎం రేవంత్ గురించి మాట్లాడుతూ రేవంత్ జూనియర్ అయినప్పటికీ సీనియర్లను గౌరవిస్తున్నారని కోమటిరెడ్డి కితాబిచ్చారు. పార్టీలో అందరూ ఒక టీంలా పనిచేస్తున్నామని చెప్పారు. బనకచర్ల ప్రాజెక్టును కట్టనివ్వబోమని, శ్రీశైలం ప్రాజెక్టును కాపాడుతామని తెలిపారు. నల్గొండ జిల్లాను సస్యశ్యామలం చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. సాగునీటి ప్రాజెక్టుపై తాము కట్టుబడి ఉన్నామని చెప్పారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత వ్యవహారం గురించి ప్రశ్నించగా ఆమె ఎవరో తనకు తెలియదని అన్నారు. పాలస్తీనా ప్రజలకు మద్దతుగా ఆక్రమిత వెస్ట్ బ్యాంక్లో ఆదివారం మిన్నంటి నిరసనలు చోటు చేసుకున్నాయి. రమల్లా, నబ్లస్, హెబ్రాన్ వంటి నగరాల్లో వేలాది మంది వీధుల్లోకి వచ్చారు. గాజాలో ఇజ్రాయెల్ దాడులు, జైళ్లలో పాలస్తీనా ఖైదీలను అమానుషంగా వేధించడాన్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి. ప్రభుత్వ ఉద్యోగులే సెలవు తీసుకుని ర్యాలీలో పాల్గొనడం గమనార్హం. ఇజ్రాయెల్ హత్య చేసిన మరియు జైల్లో ఉన్న ఖైదీల ఫోటోలు ప్రదర్శించారు. గాజాలోని పిల్లలపై పోషకాహార లోపం చూపిస్తున్న భయంకరమైన దృశ్యాలను అస్థిపంజరాల వేషధారణ ద్వారా అందించారు. నా కుమారుడు మెడిగో జైల్లో మందులు లేక బాధపడుతున్నాడు, బరువు పది కేజీలు తగ్గిపోయాడు అంటూ విద్యావేత్త రులా ఘనేం ఆవేదన వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారనే కారణంతో అనేక మందిని అరెస్ట్ చేశారని, ఖైదీల సంఖ్య భారీగా పెరిగిందని పాలస్తీనా కమిషన్ తెలిపింది. గాజాకు ఇజ్రాయెల్ మానవతా సాయం పరిమితం చేస్తుండడంపై ఐరాస సహా ప్రపంచ మానవతా సంస్థలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.